I'm sorry. अमिदगढ़ uh, मिदगढ़ కొండ సురేఖ కేటీఆర్ గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేమందరం కూడా ఖండిస్తున్నాము ఈరోజు కొండ సురేఖ ఒక మహిళ నీకొక బిడ్డ ఉన్నది ఆ బిడ్డ కూడా బిడ్డ ఉన్నది నీ బిడ్డ నువ్వే ఎలాగైతే గౌరవిస్తావో తెలంగాణ యావత్తు మహిళలందరినీ కూడా నువ్వు గౌరవించాలి నీకు లోటుక వచ్చినట్టు సాక్ష్యాలు లేకుండా కేటీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేమందరం కూడా తప్పకుండా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము కొంటా సురేఖ మంత్రి పదవి ఏ విధంగా ఇచ్చిందో అసలు ఒక మహిళకు కూడా గౌరవించలేని కొండా సురేఖ మంత్రి పదవి హోదాను తను దుర్వినియోగం చేస్తుంది తను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే తనని వర్తరఫ్ చేయాలని మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము అలాగే ఒక రాజకీయంకి సంబంధం లేకుండా సినీ ఇండస్ట్రీలో ఉన్న పైలకు తీసుకొచ్చి ఈ విధంగా రాజకీయాలు ఉంచడం అనేది మీ అల్పబుద్ధికే నిలవాలి నువ్వు కూడా ఒక మహిళమే కదా మహిళ ఉంటే ఒక సాటి మహిళ గౌరవించకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు అలాగే ప్రపంచమే అబ్బరబోయేలా కేటీఆర్ గారిని కేటీఆర్ గారిని గౌరవిస్తుంటే నువ్వు మాత్రం కేటీఆర్ గురించి ఇలా అల్పబుద్ధిగా మాట్లాడడం మేమందరం కూడా ఖండిస్తున్నాము అదేవిధంగా కేటీఆర్ గారు ప్రజా పొందినటువంటి నాయకుడు తన యొక్క ఇమేజ్ను నువ్వు చెదా తెలంగాణ ప్రభుత్వముల నుండి పవిత్రమైన దేవాశాఖ మంత్రిగా పదవి పొంది మరి నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని వ్యక్తిగా వదిలేస్తున్నాము మరి ఎందుకంటే యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశంగా భారతదేశంలో గౌరవపడే విధానంగా మన తెలంగాణ ముందు తీసుకుపోయిన గౌరవనీయులు మంత్రివర్యులు మరి వారిని వ్యక్తిగత విషయాలల్లా మరి మీరు ఒక ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు సేవ చేయాలని సేవ చేస్తున్నట్టు కాదు ఒక మాజీ మంత్రివర్యులని మరి ఇప్పుడున్న మీరు వాళ్ళని ఒక ముఖ్యంగా తిట్టడానికే మీరు పదవి పొందినట్టు మాకు అనిపిస్తుంది మరి ఎందుకంటే ఒక తెలంగాణ ఆడబిడ్డలుగా మేము ఒక తెలంగాణకు ఒక తోగుట్టుల అన్న తమ్ములాగా ఉన్న కేటీఆర్ అన్న మీద ఇలాంటి మాటలు మాట్లాడు మరి మీరు ఒక సాటి మహిళ మహిళ గురించి మాట్లాడే ముందు మరి ఒక మహిళ మనసు ఎలా అని కూడా ఆలోచించుకోకుండా మీ సొంత మెప్పులు పార్టీ మెప్పు పొందాలని కూడా దృష్టిలో పెట్టుకొని ఇలా మాట్లాడితే సరైనది కాదు కానీ కాదని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము మహిళలము అడుగుతున్నాము ఎందుకంటే మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడి మరి ప్రభుత్వంలో మరి ఒక మహిళలని అవమానపరిస్తే నేను ఎంత గొప్ప అనుకుంటున్నాము కానీ కాదు అది సరైనది కాదు మీరు ఏదైనా ఏదైనా ఉంటే మీరు మీ సొంత అవసరాలకు నువ్వు ఎలా నన్ను కానీ మా బిఆర్ఎస్ ప్రభు పార్టీని విమర్శించి మా పార్టీకి ఉన్న ఒక తోబుట్టు తోబుట్టు లాంటి అన్నని ఇట్లా మాట్లాడినందుకు మా బిఆర్ఎస్ పార్టీ పక్షాన అక్క చెల్లెలను ఖండిస్తున్నాము మరి మీరు ఇలాగనే మాట్లాడుతుంటే మీ రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మరి రోజు రోజు రోజుకో రకంగా ఆయన చేసిన ఆరు హామీలు ఇచ్చి అభివృద్ధి చేస్తాం మరి సంక్షేమం ముందుకు తీసుకెళ్తలేరు మరి అవన్నీ పక్కకు పెట్టి ఏమైనా కేసీఆర్ కేటీఆర్ కేసీఆర్ కేటీఆర్ వీళ్ళు బట్టలు ఇప్పి కొడతా చెప్పులేసి కొడతా ఇవే మాట్లాడుకుంటా ముందుకు మీరు ప్రజల్ని ఏమో ముందు ఇస్తాం ప్రజలతో ఎలా పాలిస్తారని మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒక మహిళ అడుగుతున్నా ఎందుకంటే మేము పదిహేను సంవత్సరాల నుండి కూడా మీ పార్టీకి ఎన్నంటే ఉండి పనిచేసుకుంటా నేను ఒక గౌరవప్రదమైన హోదా చైర్మన్ హోదా నుండి కూడా మాకు కేటీఆర్ అన్న అంటే మాకు ఎంత అభిమానమో నువ్వు ఒక మాట్లాడే ముందు ఆయనే ఆడబిడ్డల్ని ఎట్లా గౌరవిస్తాడో ముందు తెలుసుకొని మాట్లాడాలి అని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని అడుగుతున్నాం